హలో అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి 9th క్లాస్లో ఉన్న జాతీయాలు మరియు సామెతలు. వీటి నుంచి కంపల్సరీ మనకి ఒక క్వశ్చన్ అయితే రావడం జరుగుతుంది. 9th క్లాస్లో ఉన్న సామెతలు, జాతీయాలు ఒకే వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ సామెతలు కనుక చూసుకుంటే అతి రహస్యం బట్టబయలు. అంటే మనకి క్వశ్చన్ ఎలా ఇస్తారు అంటే అతి రహస్యం అనేది పక్క రాసి తర్వాత డాష్ ఇస్తారు, బట్టబయలు అనేది ఇవ్వరు. కింద 4 ఆప్షన్స్ ఇస్తారు, మనం ఈ ఆప్షన్ని ఫిల్ చేయాలన్నమాట. ఓకేనా? లేదా నక్క నదిలో కొట్టుకుపోతూ ప్రపంచమంతా మునిగిపోతున్నదంట. నక్క నదిలో కొట్టుకుపోతూ అని ఇచ్చేసి మిగతాది డాష్ ఇస్తారు. ఓకేనా? అంటే ఫిల్ ఇన్ the blank లాగా ఇస్తారు, కింద 4 ఆప్షన్స్ ఇస్తారు, మనం ఒకటి చూస్ చేసుకోవాలి. మా ఓనికి 32 గుణాలు మంచి, రెండే రెండు పాడు, రెండే రెండు పాడు, తనకు తెలియదు, ఒకటి చెప్తే వినడు. ఓకేనా? సగం ఇచ్చి సగం ఫిల్ ఇన్ the blank లాగా వదిలేస్తారు, కింద 4 ఆప్షన్స్ ఇస్తారన్నమాట. ఓకేనా? చెరువుల పడ్డోని తీసి బావిలేసినట్లు, చిల్లికి చింతపండు తినట్లు, గుమ్మె నిండా గింజలు ఉండాలి, గుట్టాలోల బిడ్డలు ఉండాలి, గుట్టకు కట్టెలు మోపినట్లు. ఓకేనా? సారీ, మోసినట్లు, గాలికి గడ్డపారలు కొట్టుకపోయినాయట, కట్టకు పుట్టచేటు, చెట్టుకు తొర్రచేటు, ఏనుగు కూసున్న గుర్రమంతెత్తు, ఊరు దూరమైంది కాడు దగ్గరైంది, ఉరికిరికి కొట్టినా మూట పారలేదు, ఈతకు లోతు లేదు, ఈతకు లోతు లేదు, ఈతకు అనేదాన్ని ఇచ్చి లోతు లేదు అనేదాన్ని కట్ చేస్తారనమాట. ఓకేనా? ఉడికేసుకొని తిని తడకేసుకొని పన్నట్లు, అక్క చుట్టమైతే లెక్క చుట్టమా, కొన్నది బింకెడు కొసరేది లొట్టెడు, ఎసుగర్ర అంటే వెన్ను కర్ర, బలం ఉంటే ఎన్ని వాసాలైనా ఎక్కియొచ్చు, అన్నం లేక కోతి రూపు, బట్టలు లేక బాంచ రూపు. ఇవన్నీ సామెతలు, తెలంగాణ సామెతలు అన్నమాట. దొప్పెడంబలి కోసం దోసిట్లంబలి ఒలకబోసే, తోచని పనికి తక్కులాట ఎక్కువ, రొట్టెలోని కంటే తునకలోడే నయం, కన్ను పెద్ద కడుపు చిన్న. కన్ను పెద్ద అనేది ఇచ్చి కడుపు చిన్న అనేదాన్ని ఫిల్ ఇన్ the blank లాగా వదిలేస్తారు, కింద 4 ఆప్షన్స్ వేస్తారు, ABCD మనం చూస్ చేసుకోవాలి. ఎన్నేషాలు వేసినా కూటికే, ఎన్నేండ్లు బతికినా కాటికే, అయినోళ్లకు ఆకళ్ళ కానోళ్ళకు కంచాళ్ళ, అంతటా నానిన అరికాల కింద నానది, అంగణం పట్టి గొడ్డు వంగణం పట్టి బిడ్డ. ఇది సామెతలు, 9th క్లాస్లో ఉన్న సామెతలన్నీ ఇవి. ఓకేనా? జాతీయాలు చూద్దాం ఇప్పుడు. జాతీయాలు అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని పదాలు వాడతారు, అవే రాను రాను జాతీయాలుగా మారిపోయినాయి అన్నమాట. జాతీయం అగ్గిబుక్కుట. అగ్గిబుక్కుట అనేది ఏ సందర్భంలో వాడతారంటే కోపంతో ఉడికిపోవుట అనే సందర్భంలో వాడతారు. ఇప్పుడు అగ్గిబుక్కుట అనేది మనకిచ్చి దీన్ని ఏ సందర్భంలో వాడతారని 4 ఆప్షన్స్ ఇస్తారు, అది మనం చూస్ చేసుకోవాలి రైట్ ఆన్సర్గా. ఉడుం పట్టు అంటే గట్టి పట్టుదల, ఒంటి కోతి ఏకాకి ఒంటరివాడు, కడుపు కుటుకుట ఓర్వలేని తనం, కాకి గోల భరించలేని శబ్దాలు, కుడితలో పడ్డ ఎలుక అటు ఇటు కాక ఇబ్బంది పడడం. ఓకేనా? కూసమిడిసిన పాము అంటే ఉల్లాసం చలాకీతనం అని అర్థం. కోడి మెదడు మతి లేకపోవడం, గాడిద మోత వెట్టి చాకిరి, గోడకేసిన సున్నం తిరిగి రానిది, చచ్చిన పాము ఏమీ చేయలేని స్థితి, చంకలో పిల్లి చెడు శకనం కార్యహాని సంకేతం, చుక్క తెగి పడ్డట్లు అకస్మాత్తుగా వచ్చుడు, చూపుల గుర్రం కేవలం రూపు మాత్రమే అందంగా ఉండడం అనే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడతారు. డూడు బసవన్న, ఆలోచించకుండా ప్రతిదానికి తలూపడం, ప్రతిదీ ఏది అడిగినా అగ్రి చేయడం, తలూపడాన్ని డూడు బసవన్నలాగా చేస్తున్నావు నువ్వు అనేసి అంటాం కదా, సో ఆ సందర్భం అన్నమాట. నల్లికుట్లోడు, బయటకు కనిపించకుండా హాని చేసేవాడిని నల్లికుట్లోడు అని అంటాం. ఆ సందర్భంలో దీన్ని వాడతాం. నిండు చెరువు అంటే సమృద్ధి, సమృద్ధిగా ఉంది అనే సందర్భంలో ఈ నిండు చెరువు అనే జాతీయాన్ని వాడతాం. నీళ్ళు నములు, సందేహించడం అనే సందర్భంలో నీళ్ళు నములు అనే జాతీయాన్ని వాడతాం. నూరిపోయు, విషయాన్ని బలంగా అందజేయడం. పీనుగ సింగారం అంటే వ్యర్థం, వ్యర్థం అనే సందర్భంలో పీనుగ సింగారం అనే జాతీయాన్ని వాడతాం. ఇవి మనకి 9th క్లాస్లో ఉన్న టోటల్ సామెతలు మరియు జాతీయాలు.